ఇలా కలుపుతూ వేయాలండి, లేకపోతే కింద పడిపోతుంది అనమాట. ఖర్జూరం ఇదండి. మార్నింగ్ ఇలా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది.
రావాలి తొందరగా.
మంచి దర్జాగా కూర్చున్నారు.
దర్జాగా దర్జా.
తినండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. అదేంటంటే జొన్న రవ్వతోటి ఇడ్లీ చేస్తానండి. అందులోకి కాంబినేషను చట్నీ ఏంటంటే శనగపిండి చట్నీ అనమాట. మనం రెగ్యులర్గా చాలా చేసుకుంటూ ఉంటాము చట్నీలు. ఈరోజైతే శనగపిండి చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఇచ్చేస్తామండి, తర్వాత ఒక గ్లాస్ రాగి జావ ఇస్తాము. ఆ రెండు కూడా ఏ విధంగా చేస్తాననేది చూపిస్తాను మీకు. తర్వాత ఒక గంట పోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పెడతాను అనమాట. 4 బాదంలు నైట్ నానబెట్టేసి ఉంచుతామన్నమాట. ఇదిగోండి, రెండేమో వాల్నట్స్, ఇవి దోసపప్పు అండి, ఇవేమో పంప్కిన్స్ అనమాట, ఇవేమో సన్ఫ్లవర్ అండి, పిస్తా పప్పులు 4, అలాగే ఒక ఖర్జూరం. ఇదండి మార్నింగ్ ఇలా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుంది కూడాను. ఈ వాల్నట్స్ బాదం అయితే నైట్ నానబెట్టేస్తాము. ఇవన్నీ నానబెట్టక్కర్లేదండి, ఇలాగే తినేయచ్చు. మంచి దర్జాగా కూర్చున్నారు.
దర్జాగా దర్జా.
తినండి.
అన్ని పోషకాలు ఉంటాయి దీంట్లో.
అవును,
కొంచెం చప్పగా అనిపిస్తే కొద్దిగా
చప్పగా ఏమీ ఉండవు కదా, చప్పగా ఏమి
కొంచెం స్వీట్ చేసుకోవడానికి పొద్దుటే మరి స్వీట్ చేసుకోవడానికి కొద్దిగా
అవును.
ఖర్జూరం.
ఎండు ఖర్జూరం కూడా నైట్ నానబెట్టుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి ఎండు ఖర్జూరం నానబెడతాము. ఇవన్నీ కూడా మా కోడలు నానబెట్టేసి ఉంచుతుంది అనమాట నైటు. మార్నింగ్ ఈ విధంగా ఇచ్చేస్తుంది మాకు, నాకు, మా వారికి, మా అబ్బాయికి ఇచ్చేస్తుంది. తను కూడా తింటుంది అనమాట.
మంచి మంచి డైట్ ఇది.
అవును.
పొద్దుటే కాఫీలు అవి తాగడం మానేసి ఇది తింటే ఆ రోజు సరిపడా మనకి సూక్ష్మ పోషకాలన్నీ అందేస్తాయి.
కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా చేసేస్తుంది పాపం.
రెగ్యులర్గా నైట్ భలే అస్సలు మర్చిపోదనమాట, నానబెట్టేస్తుంది. తినండి, రాగిజావ కలుపుకుని తీసుకొస్తానే. ఇదిగోండి ఓట్స్ వేసి రాగిజావ చేసామండి. ఇదిగోండి కొంచెం మజ్జిగ చేసి పెట్టుకుంటాం అనమాట, కొంచెం చిక్కగాను. ఇది కొంచెం వేసి నిండా ఈ జావ వేసేయాలి. ఇదిగోండి జావ.
పొద్దుటే కాఫీ టీలు మానేసి రోజు గ్లాసుడు రాగి జావ తాగితే మంచి మజ్జిగ వేసుకుని తాగాలి. మజ్జిగ వేసుకుని తాగితే ఆ రోజుకి మనకు పోషకాలన్నీ అందేస్తాయి.
సమ్మర్ వస్తుంది కదండి, చల్లగా ఉంటుంది అనమాట పొట్టలోని. ఇంకా సమ్మర్, ఇంకా శివరాత్రి వెళ్ళిందంటే సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడంటే చల్లగా ఉంది కానీ సమ్మర్లో మాత్రం కంపల్సరీ ఇలా ఒక గ్లాసు రాగిజావ తాగితే మజ్జిగ వేసుకుని చాలా మంచిదన్నమాట హెల్త్కి, చల్లగా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం మనం టీ కాఫీ తాగుతాం చూడండి, ఆ టైంలో కూడా ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది. ఓకే అండి,
టీని కాఫీని అవాయిడ్ చేసేసి పలచగా పలచగా రాగి జావ కాసుకుని తాగితే మనకి మంచి హెల్తీగా ఉంటుంది.
ఇది తాగితే బెటర్ అనమాట. అది ఇది తాగిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత నేను టిఫిన్ చేసి పెడతాను. మీరు తాగుతూ ఉండండి, నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను.
సరే సార్.
చట్నీ చేయడం కోసం ఇదిగోండి కళాయి పెట్టాను. 2 గరిటెల ఆయిల్ వేసానండి. శనగపిండి చట్నీ చేస్తున్నాను కదా, శనగపప్పు ఇది కొంచెం అంటే ఎక్కువే తీసుకున్నానండి నేను క్వాంటిటీ. ఇది నానబెట్టేసి కడిగేసి ఉంచాను అనమాట. ఇదిగోండి 5 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఓకేనండి, మెయిన్ అనమాట ఇవి కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి ఎంతైనా తీసుకోవచ్చు, ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. శనగపిండి ముందే కలిపేసుకుని ఉంచుకోవాలండి. ఇలా కొంచెం నీళ్లు పోసి ఇలా విస్కర్ తోటి ఇలా చేస్తామనుకోండి, శనగపిండి అసలు ఉండలు లేకోకుండా చక్కగా కలిసిపోతుంది అనమాట. మనం పొయ్యి మీద కళాయి పెట్టుకునే ముందు ఇవన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా కలిసిపోయిందో వాటర్లో. తక్కువ నీళ్లు పోసి కలపాలి, తర్వాత నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కలిపేసి రెడీ పెట్టుకోవాలన్నమాట ఇవన్నీ శనగపిండి చట్నీకి. ఇదిగోండి నూనె వేడైన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలండి ఫస్ట్. ఇది లైట్గా సిమ్లో పెట్టేసి వేగించాలి.
ఇలా దోరగా వేగాలన్నమాట. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా వేగించి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఎందుకు వేగించాను అనేది నేను తర్వాత చెప్తాను. ఇదిగోండి, అదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు చిటపటమని అన్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం పచ్చిశనగపప్పు మిగులుచుకున్నాం కదండి, ఇది వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మినపప్పు. ఇవన్నీ చక్కగా దోరగా వేగాలండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. ఇలా పసుపు కూడా వేసి పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత నీళ్ళు పోయాలండి. నేను కలిపిన శనగపిండికి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేయాలి. సాల్ట్ ఎక్కువ వేయకూడదండి, శనగపిండి చట్నీలో సాల్ట్ ఎక్కువైందంటే అసలు తినలేమన్నమాట. ఓకే అండి, ఇది బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం శనగపిండి వేసుకుందాం. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే కొత్తిమీర వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, కలిపెట్టుకున్న శనగపిండి కూడా వేసేసుకోవాలి. ఇలా కలుపుతూ వేయాలండి, లేకపోతే కింద అడుగుని చిక్కబడిపోతుంది అనమాట. కొద్దిసేపు ఉడుకు పట్టే వరకు ఇలా కలుపుతూ ఉండాలి.
ఇదిగోండి చిక్కబడిందండి. ఇప్పుడు మనం మామూలు గరిటె పెట్టి తిప్పేయచ్చు అనమాట, విస్కర్ తీసేసి. ఇప్పుడు మూత పెట్టేసి నెమ్మదిగా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలండి. పచ్చివాసన పోవాలన్నమాట ఈ శనగపిండి. ఈ లోపల మనం ఇడ్లీలు వేసుకుందాం. ఈ కుక్కర్ పెట్టేసానండి స్టవ్ మీద. ఇందులో ఫస్ట్ నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేయాలన్నమాట. ఇదిగోండి ఇలా ఒక నిమ్మకాయ చెక్క ఇలా కొంచెం రసం పిండేసి ఇందులో వేసేసామనుకోండి, కుక్కర్ నలబడుకోకుండా ఉంటుంది అనమాట. వాడేసిన నిమ్మకాయ బద్ద అయినా సరే వేసేసుకోవచ్చు. ఇదిగోండి జొన్న రవ్వతోటి ఇడ్లీ చేసుకోవడం కోసం ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నానండి. ఇదిగోండి జొన్న రవ్వ అండి. ఇది జొన్నలు కడిగి ఎండలో బాగా ఎండబెట్టి అప్పుడు పట్టించిన రవ్వ అనమాట. ఓకేనండి. ఈ రవ్వ పట్టించిన తర్వాత జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత వచ్చిన పిండిని మనం వేరే విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి జొన్న రవ్వ ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ తీసుకుంటున్నానండి. ఇదిగోండి మినపప్పు 2 సార్లు కడిగేసి నానబెట్టేసానండి. అలాగే ఇదిగోండి జొన్న రవ్వ. జొన్న రవ్వ కడగకూడదు, కడుక్కోకుండానే నీళ్లు పోసి ఇలా ఉంచాను అనమాట. రెండు ఒకసారి నానబెట్టాలండి, అప్పుడే మనకి జొన్న రవ్వ కూడా చక్కగా నానుతుంది అనమాట. అప్పుడే ఇడ్లీలు మృదువుగా వస్తాయి. మినపప్పు 4 గంటలు నానితే సరిపోతుందండి. ఇదిగోండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు గ్రైండర్లో వేసి రుబ్బాలి. పిండి ఈ విధంగా మెత్తగా నలగాలండి, అప్పుడే మనకి ఇడ్లీలు స్మూత్గా మృదువుగా వస్తాయన్నమాట. పిండి నలిగిపోయిందండి, ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. పిండి అంతా ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న జొన్న రవ్వ కలిపేయాలండి. జొన్న రవ్వ కూడా చక్కగా నానిందండి. ఇది కొంచెం పెద్దగా ఉంది రవ్వ, మనం రెగ్యులర్గా వాడే ఇడ్లీ రవ్వలా ఉండదండి, కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. అందు గురించి పప్పు నానబెట్టినప్పుడే ఈ రవ్వ కూడా నానబెట్టేసామనుకోండి, మనం పిండి కలిపేటప్పటికి చక్కగా నానుతుంది అనమాట. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఒక నైట్ అంతా బాగా పొలవనివ్వాలండి, బయట పెట్టాలన్నమాట. రూమ్ టెంపరేచర్లో ఉంచాలి పిండిని, అప్పుడే బాగా పులుస్తుంది తెల్లవారేటప్పటికి. ఓకేనండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇడ్లీ పిండి చక్కగా పులిసిందండి. చూసారు ఎంత బాగా పులిసిందో.
ఇప్పుడు ఇందులో కొంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ కూడా వేయాలండి. లాస్ట్ ప్లేట్లో వేయనండి నేను ఇడ్లీలు, ఎందుకంటే మనం ఇడ్లీ పాత్రలో పెట్టిన నీళ్ళు పొంగుతాయి అన్నమాట. అందు గురించి వేయను నేను. అన్నీ ఇదే విధంగా వేసేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టేయాలి. ఇదిగోండి, బాగా ఉడకాలండి. శనగపిండి స్మెల్ లేకోకుండా బాగా ఉడకాలి. ఇది ఈ చట్నీ బాగా ఉడికితేనే బాగుంటుందండి, టేస్ట్ వస్తుంది అనమాట. ఇడ్లీ ఉడికిన తర్వాత కొద్దిసేపు ఉంచాలండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈ యొక్క డిష్లో వేసేసుకుందాము. మన ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూసేద్దామండి. ఓకే అండి, వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి చట్నీ. ఇప్పుడు టేస్ట్ చూసేద్దామండి. ఇదిగోండి, వేగించుకుని పెట్టుకున్నాం కదా ఫస్ట్ మనం పచ్చిశనగపప్పు. ఇవి మధ్య మధ్యలో ఇలా అద్దుకుని తింటే మంచి రుచిగా ఉంటుందండి.
తెల్లగా ఉంటుందండి,
కొంచెం కలర్ బ్రౌన్ కలర్లో ఉంటుంది.
ఉంటుంది మరి తప్పదు.
ఈ శనగపిండి చట్నీకి కాంబినేషన్ బాగుంటుంది.
బాగుంది. ఇప్పుడు ఈ శనగపప్పు పొద్దుకుని నంచుకుని తింటేలాగా బాగుంది.
Healthy breakfast.
Sugar కూడా పెరగకుండా ఉంటుంది. ఎన్ని ఇడ్లీనే తినొచ్చు.
అవును, మిరపకాయ.
మిరప కూడా అప్పుడప్పుడు నంచుకుని తింటే కారం ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవచ్చు.
పచ్చిశనగపప్పులు బండి కింద పడుతుంటే బాగున్నాయి కదా,
చాలా బాగున్నాయి. ఇలాగే వేసుకోవాలి, దాంట్లో వేసుకుంటే మెత్తగా అయిపోతాయి.
కొన్ని చట్నీలో వేసుకోవాలి, కొన్ని ఇలా వేపి పక్కన పెట్టుకోవాలన్నమాట. బాగుంటుంది, మెత్తగా భలే ఉన్నాయి ఇడ్లీలు.
జొన్న రవ్వ అయినా మెత్తగానే ఉన్నాయి. కాకపోతే మనం ఆరోగ్యపరంగా చూసుకుంటే మరి మంచిదే కదా. చాలా 4 ఇడ్లీ తింటే చాలు.
డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారంటే ఇడ్లీ తినడానికి భయపడుతున్నారు, ఎందుకంటే రవ్వ బయట రవ్వ కాబట్టి. ఇప్పుడు ఇంక భయం ఏమి లేదు ఇలా చేసుకుంటే.
ఇడ్లీ కానీ దోశ కానీ ఎన్నింటిలోనూ వైట్ రైసే కదా. బాగుండా గారి ఇవన్నింటిలోనూ వైట్ రైసే.
ఇంత చక్కని టిఫిన్ తిన్న తర్వాత
చక్కని కాఫీ కదా, కాఫీ.
కాఫీ తాగాలి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. షుగర్ పేషెంట్లే కాదు, అందరూ తినవచ్చు, తప్పేం లేదు,
అందరూ తినచ్చు.
తక్కువ ఉంటుంది.
ఓకే అండి, తినేసిన తర్వాత మంచి కాఫీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
వావ్, కాఫీ కాఫీ మన కాఫీ ఇస్తే అన్ని పనులు చేసేస్తాం. కాఫీ తాగటంలో మాకు చాలా ఆనందం ఉంటుందండి.
టిఫిన్ తిన్నా వెంటనే తాగాలండి, బాగుంటుంది.
బాగుంటుంది.
అందుకే నేను టిఫిన్ చేసేటప్పుడు ఏం చేస్తానంటే పాలు స్టవ్ మీద పెట్టేసి వస్తాను. అవి చక్కగా వేడిగా ఉంటాయి కదా, మరుగుతూ ఉంటాయి. తిన్న వెంటనే కాఫీ కలిపేసుకోవచ్చు.
పొద్దున్నే ఇప్పుడు చాలామంది బెడ్ కాఫీ తాగుతారు, అది అంత మంచిది కాదని చెప్తున్నారు.
బెడ్ కాఫీ తాగుతారండి, నాకు నచ్చదు.
మరి టిఫిన్ చేసిన తర్వాత కాఫీ తాగడం అనేది మంచి పద్ధతి. మంచి యాక్టివ్గా ఉంటుంది కాఫీ తాగితే.
వెదర్ కూడా చల్లగా ఉంది కదండి, చక్కగా ఇంత బయట ఇలా కూర్చుని వేడివేడి కాఫీ తాగుతుంటే ఎంతో బాగుంది.
మొక్కల మధ్యన కూర్చొని తాగుతుంటే చాలా హాయిగా ఉంది.
ఓకే అండి, వేళ బ్రేక్ఫాస్ట్ అయితే జొన్న రవ్వతోటి ఇడ్లీ, శనగపిండి చట్నీ, అలాగే ఇంట్లో కూడా అల్లం చట్నీ అవి ఉన్నాయండి. మీకు ఈ రెసిపీ ఒకటి చూపించాలని చూపించామన్నమాట. అల్లం చట్నీ కూడా మొన్న వీడియో చేసి పెట్టాను కదండి, అసలు చాలామంది ఆర్డర్స్ పెట్టుకున్నారనమాట. అయిపోయింది నేను చేసిన పచ్చడి, 10 కేజీలు చేశాను, అయిపోయింది. మళ్ళీ ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి అల్లం పచ్చడి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే కొత్త పచ్చళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయి ఇప్పుడు. పండుమిర్చి ఉసిరికాయ, పండుమిర్చి చింతకాయ, అలాగే ఉసిరికాయ ముక్కల పచ్చడి, అంటే ఉసిరికాయ ముక్కలు అలాగే పండుమిర్చి కలిపి చేశాను అనమాట.
ఇంకా మళ్ళీ చాలా బాగుంది.
బాగుంటుంది ఆ కాంబినేషన్.
వేడివేడి అన్నంలో కొంచెం ఫస్ట్ ఒక ముద్దలు వేసి తింటే రుచిగా ఉంటుంది అనమాట నోటికి. చాలామంది తీసుకున్నారండి, ఇంకా అయిపోవచ్చింది, మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాము. సీజన్ కదా ఇది, పచ్చడి సీజన్ కదా, అందుకని ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం అయితే మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye. ఇదిగోండి చిన్న చెట్టు అండి, సపోటా చెట్టు. మంచి కాయ ఒకటి వచ్చింది ఇక్కడ కింద. ఇదిగోండి పాల సపోటా, భలే టేస్ట్గా ఉంటుందండి. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో 2 కాయలు ఉన్నాయి కదండి, అవి పండే వరకు ఉంచామన్నమాట చట్నీ.
రెండు కాయలు.
ఎంత టేస్ట్గా ఉన్నాయో.
ఇది కూడా పండే వరకు ఉంచాలి.
పండే వరకు ఉంచాలి.
అదే రాలుతుంది.
అవును.